బాటలో ktr గారి అండదండలతోటి రాజన్న అడుగులో అడుగేసి కదిలి వస్తున్నటువంటి
దయచేసి అక్కడ అరుణ్ వాళ్ళని తొందరగా పంపి.
మా హేమంత్ పటేల్ అన్నకు స్వాగతం సుస్వాగతం.
లేదా ఆ పిలువు జగదీష్ అన్న పంపించిన రా గోపాలరావు ఒక్క నిమిషం. బంటి స్వాగతం సుస్వాగతం గురు శ్యామ్ సుందర్, సతీష్ స్వాగతం సుస్వాగతం, నవీన్ గౌడ్, రమేష్, శ్రీనాథ్, జావీద్, అరవింద్ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. ఇంద్ర దయచేసి తొందర తొందరగా రావాలి. శ్రీనాథ్ గారు కూడా రావాలి.
హలో హలో
దయచేసి కొద్దిగా తొందరగా రావాలి అందరూ. హేమంత్ అన్న కొద్దిగా ప్లేస్ ఇచ్చి వాళ్ళని పంపి, హేమంత్ భాయ్ వాళ్ళని ప్లేస్ ఇచ్చి పంపి తొందరగా. రండి రండి బ్రదర్. దా తమ్ముడు, తొందర తీసుకో తమ్ముడు.
మన బాబు kcr గారి నాయకత్వంలో మనమందరం కూడా ఎంతో ఆనందంగా ఉన్నామని మన కేటీఐ రామారావు అన్న గారి ఆధ్వర్యంలో, రాజశేఖర్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్న మా హేమంత్ పటేల్ అన్న ఆయన బృందానికి ప్రత్యేకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ రాజశేఖర్ అన్న ఆధ్వర్యంలో అభివృద్ధి పదంలో పోతున్న మన malkajigiri. జై తెలంగాణ.